Praise the Lord. November ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నీవు దేవునికి మహిమకరంగా జీవించి ప్రార్థన అనే బలిపీఠము కట్టి నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయమును అర్పించి విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించి నీవు ఎక్కడ ఉన్నా దేవునికి మహిమకరంగా ఉన్నట్లయితే నీవు ఉన్న ప్రతి స్థలములో ఆయన నిన్ను జ్ఞాపకము చేసుకొని నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.
Download ShareChat.